హాయ్ గాయస్ అందరికీ, ఈరోజు April 9th guys. ఈరోజు మనం Manali నుంచి సిస్సుకి అయితే వెళ్తున్నాం. మీకు ఈరోజు సిస్సులో స్నో ఎంత ఉంది, అలాగే ప్రజెంట్ అక్కడ ఏం యాక్టివిటీస్ ఉన్నాయి, అలాగే సిస్సులో వాటర్ ఫాల్ అయితే ఉంది కదా, వాటర్ ఫాల్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. అలాగే మనం చాలా రోజులైంది మన క్యాంపర్ వ్యాన్లో క్యాంపింగ్ చేసి, ఈరోజు అక్కడికి వెళ్ళి అయితే క్యాంపింగ్ అయితే చేద్దాం గాయస్. ప్రజెంట్ మనం అటల్ టనల్ దగ్గర అయితే ఉన్నాం. టనల్ దగ్గర కొంచెం స్నో ఉంది. లాస్ట్ వీక్ అయితే చాలా ఎక్కువ ఉంది, ఇప్పుడు కొంచెమే ఉంది. టనల్ క్రాస్ చేసిన తర్వాత మీకు ఎంత స్నో ఉన్నదో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడు మీకు ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది. ప్రజెంట్ మనకి అటల్ టనల్ దగ్గర అయితే ఇంత స్నో అయితే ఉంది గాయస్. ఇదంతా అయిపోతుంది నెక్స్ట్ 1 వీక్లో అయితే. మనకి మౌంటైన్స్ మీద మాత్రం చాలా ఫుల్గా అయితే ఉంది. మన క్యాంపర్ వ్యాన్ని మనం ఇక్కడైతే పార్క్ చేస్తాం గాయస్. ఈ క్యాంపర్ వ్యాన్లో మనం అయితే వెళ్తున్నాం. మీ అందరూ చూసే ఉంటారు చాలాసార్లు మన వీడియోస్లో. చాలామంది ఈ సమ్మర్స్లో అయితే Manali ప్లాన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మీకు మొత్తం సమ్మర్స్లో వచ్చే వాళ్ళకి ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఎక్కడ స్నో ఉంటుందో ఈ వీడియోలో అయితే చెప్తాను. మనకి మార్చ్ ఏప్రిల్ మంత్లో అయితే మనకి అటల్ టనల్ దగ్గర అయితే స్నో అయితే ఉంటుంది. ఏప్రిల్ ఎండింగ్కి టనల్ దగ్గర క్లోజ్ అయితే అయిపోతుంది గైస్ స్నో అయితే. అప్పుడు మనకి ఒకసారి పాయింట్ ఉంటుంది. ఓకే, ఫైనల్గా మనం అయితే అటల్ టనల్ అయితే క్రాస్ చేసాం గైస్. ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మాకు ఒక 10 to 15 minutes అయితే పట్టింది రావడానికి. చూసారు కదా, మనం టనల్లోంచి బయటకు వస్తానే మనకి చాలా వైబ్స్ అయితే వస్తాయన్నమాట, పాజిటివ్ వైబ్స్. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఫుల్ స్నో అయితే ఉంది గైస్ లిటరలీ. ఈ కోక్సర్ సైడ్ అయితే చూస్తారు కదా, మౌంటైన్స్ మీద ఎంత స్నో ఉందో, ఎటు చూసినా స్నోనే, ఎటు చూసినా స్నోనే. అందుకే సమ్మర్స్లో ఎప్పుడు కూడా Manaliకి కంపల్సరీగా ప్లాన్ చేయాలి, రావాలి. ప్రజెంట్ మనం అయితే ఈ బ్రిడ్జ్ క్రాస్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్తే సిస్సు వ్యాలీ అలాగే లే లదాఖ్ అయితే వెళ్తాం. రైట్ సైడ్ వెళ్తే కోక్సర్ ఇంకా స్పిటి వ్యాలీ అయితే వెళ్తాం. ప్రజెంట్ మనమైతే సిస్సు సైడ్ అయితే వెళ్తున్నాం గైస్. సిస్సు, కేలాంగ్, జిస్పా ఇవన్నీ అయితే నైట్ అయితే సిస్సులో స్టే చేయబోతున్నాం. ఇక్కడ నుంచి మనకి లే లదాఖ్ 394 కిలోమీటర్స్ అయితే ఉంది. సిస్సు జస్ట్ ఒక 5 to 6 kilometre అయితే ఉంటుంది గైస్. అటల్ టన్నల్ నార్త్ పోర్టల్లో అయితే హెవీగా స్నో ఉంది. మీరు ఈ మంత్స్లో వస్తే మాత్రం ఫుల్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు స్నో అయితే Manaliలో. అలాగే అటల్ టన్నల్ దగ్గర అయితే. ఫైనల్గా మనం ఇప్పుడు సిస్సు దగ్గరికి అయితే వచ్చేసాం గైస్. మీరు చూస్తున్నారు కదా, చాలా దూరంగా కనిపిస్తుంది మీకు water fall, Sissu water fall.
ఇక్కడైతే మీకు ఆ లేక్ కూడా ఉంటుంది మనకి సిస్సులో అయితే. లేక్ ప్రజెంట్ అయితే ఐస్ అయితే కట్టింది గైస్, మొత్తం ఫ్రోజన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొన్ని రోజులకి మొత్తం వాటర్ వాటర్గా అయిపోతుంది. ఫైనల్గా అయితే మనం సిస్సుకి అయితే వచ్చేస్తాం గైస్. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 5 అయితే అయిపోయింది. మనకి ఇక్కడ యాక్టివిటీస్ అన్నీ అయితే క్లోజ్ అయిపోయినాయి. మీకు నేను మార్నింగ్ అయితే మీకు సిస్సు మొత్తం ఎక్స్ప్లోర్ చేసి సిస్సు వాటర్ ఫాల్, ఇంకా సిస్సులో స్నో ఎంత ఉంది, ఇంకా సిస్సు లేక్ ఉంది కదా, వీటిని అయితే నేను మార్నింగ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ మన క్యాంపర్ వ్యాన్లో క్యాంపింగ్ అయితే చేద్దాం. నైట్ ఇక్కడే పడుకుందాం. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉందో, ఇదే అనమాట సిస్సు వాటర్ ఫాల్. మన సిస్సు వాటర్ ఫాల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ముందు పక్క చేస్తున్నాం క్యాంపింగ్. ఇప్పుడే కట్లు అయితే కొట్టేసాం గైస్. కొన్ని దేవదారు ఫ్లవర్స్ కూడా తీసుకువచ్చాం. దేవదారు ఫ్లవర్స్ అనమాట ఇవి. చాలా తొందరగా మండుకుంటాయి ఇవి. వీటితో అయితే మనం క్యాంప్ ఫైర్ వేసుకొని నైట్ మనం ఇక్కడే ఫుడ్ చేసుకొని ఈ లొకేషన్లో నైట్ అయితే క్యాంపింగ్ చేద్దాం గైస్. వీడియో లాస్ట్ వరకే చూడండి. ఫైనల్గా అయితే మన క్యాంపర్ వ్యాన్ సెటప్ అయితే రెడీ అయిపోయింది. మనం మన క్యాంపర్ వ్యాన్ ఒక మంచి ప్లేస్లో అయితే సెటప్ చేసినాము. అలాగే మన క్యాంప్ ఫైర్ కూడా రెడీ అయిపోయింది గైస్. యాక్చువల్గా క్యాంపింగ్ చైర్స్ మనం మర్చిపోయాం రూమ్లో. ఇప్పుడు కేలాంగ్ అయితే వెళ్తాం మనం రేపు. ఆ కేలాంగ్లో మనం తీసుకుందాం ఒక రెండు చైర్లు అయితే కొత్తవి. యాక్చువల్గా ఈరోజు సిస్సులో టెంపరేచర్ తక్కువ అయితే ఉంది, చలి అయితే పడుతుంది. ఎందుకంటే సిస్సు అనే ఏరియా చాలా హైట్లో అయితే ఉంటుంది, అరౌండ్ 10,000 ఫీట్ హైట్లో. అందువల్ల ఇక్కడ సమ్మర్లో కానీ వింటర్లో కానీ ఎప్పుడు చలి పెడుతుంది అనమాట. మనకి సమ్మర్స్లో కూడా ఇక్కడ మైనస్ టెంపరేచర్కి వెళ్తుంది. ఇంకా వింటర్లో అయితే మనం ఇక్కడ ఉండలేము, ఎందుకంటే ఫుల్ స్నో ఉంటుంది 5 ఫీట్ వరకు. అప్పుడు మనకి ఇక్కడ ఎంట్రీ కూడా ఉండదు. ఓకే, నెక్స్ట్ అయితే మన క్యాంపర్ వ్యాన్ సెటప్ చూపిస్తాను. ఇదే అనమాట మన క్యాంపర్ వ్యాన్ సెటప్. ప్రజెంట్ అయితే మనం నైట్ వంట అయితే ఓన్లీ ఉప్మా వరకు చేయబోతున్నాం. సింపుల్గా, హెవీగా అయితే ఇక్కడ చేయకూడదు, మనకి టైం సరిపోదు అనమాట. సింపుల్గా ఉప్మా చేసుకొని మన క్యాంపర్ వ్యాన్లో నైట్ సిస్సు వాటర్ ఫాల్ దగ్గర క్యాంపింగ్ అయితే చేద్దాం.
ఫైనల్గా అయితే మన ఉప్మా రెడీ అయిపోయింది గాయస్. జస్ట్ 2 మినిట్స్లో <laughs> మ్యాగీ కంటే ఫాస్ట్గా మనమైతే ఇప్పుడు ఉప్మా తిందాం. యాక్చువల్గా హిమాచల్ ప్రదేశ్లో మనకి మ్యాగీ తప్ప మ్యాక్సిమం ఏం దొరకదు. అదేదో మనమే చేసుకుంటే ఆ డబ్బులు మిగిలిపోతాయి. 10 రూపీస్ మ్యాగీని 50 రూపీస్ అమ్ముతారు. అందుకనే నేను మ్యాక్సిమం బయటకు ఎప్పుడన్నా వచ్చినప్పుడు నేనే వంట చేసుకుని తింటాను. ఈరోజు కూడా అలాగే తిందాం. యాక్చువల్గా ఈ వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు కనపడదు, మొబైల్ అంత క్యాప్చర్ చేయలేదు, కానీ నాకు ప్యూర్ కనిపిస్తుంది అనమాట. వాటర్ ఫాల్ కానీ మౌంటైన్స్ అంతా టేస్ట్ చేద్దాం ఎలా వచ్చిందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గైస్. వావ్, ఈ వ్యూ, వేడివేడిగా ఉప్మా మన స్టైల్లో. యాక్చువల్గా చిన్న మిస్టేక్ మా బ్రదర్ అయితే ఇప్పుడిప్పుడే మనకి మీకు ఈ మౌంటైన్ కనిపిస్తుందని చెప్పి చూస్తారు కదా, అదే SISSU Waterfall అనమాట. ఆ వాటర్ ఫాల్ ప్లస్ ఏంటంటే కింద మనకి నది కూడా చీనాబ్ రివర్ అనుకుంటా, ఇది చీనాబ్ రివర్ పారుతుంది. ఆ సౌండ్స్, న్యాచురల్ సౌండ్స్ అసలు మామూలుగా లేవు గాయస్, మామూలుగా. కొంచెం ముందుకైతే వెళ్దాం. ఫస్ట్ మన క్యాంపర్ చూసారు కదా, మన క్యాంపర్ అన్నీ ఎవ్రీథింగ్ వెజిటేబుల్స్ ఇంకా అన్నీ అయితే ఉన్నాయి. డాగ్ కూడా వచ్చేసింది, దానికి కూడా మనం కొంచెం పెడదాం లాస్ట్లో. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్దాం ఒకసారి. వావ్ గైస్, వావ్ గైస్, అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఎక్స్పీరియన్స్ ఉంటుందని చెప్పి. లాస్ట్ టైం కూడా వచ్చాను కానీ అప్పుడు లైవ్ స్నోఫాల్ పడింది, మంచిగా ఉండింది. ఇప్పుడు ఇంకా మంచిగా ఉంది. సమ్మర్లో చలి పెడుతుంది, లిటరల్లీ గైస్, సమ్మర్లో చలి పెడుతుంది. అందుకే గైస్ ఎప్పుడైనా కూడా సమ్మర్స్లో ఇలాంటి మంచి ప్రదేశాలకు వస్తే మీరు ఫుల్గా అయితే ఎంజాయ్ చేయగలుగుతారు. అలాగే మీ అందరికీ తెలిసిందే, మనం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనాలి ప్యాకేజ్ అయితే చేస్తున్నాం. షిమ్లా, మనాలి, రీసెంట్గా కాశ్మీర్, ఇవన్నీ అయితే మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఉండి వర్క్ చేస్తున్నాం అనమాట. మన ట్రావెల్స్ ఉంది. మీరు మన క్రేజీ టూర్స్ అండ్ ట్రావెల్స్కి కాల్ చేసి మీ మనాలి ప్యాకేజ్ కానీ, కాశ్మీర్ ప్యాకేజ్ కానీ, షిమ్లా ప్యాకేజ్, ఈ ప్యాకేజ్ ఏవైనా బుక్ చేసుకోవచ్చు అనమాట. మీకు బెస్ట్ బడ్జెట్లో మీ టూర్ ప్యాకేజ్ని ప్రొవైడ్ చేస్తాము. ఓకే, ఇంకైతే ఎంజాయ్ చేద్దాం. ఫైనల్గా అయితే ఇప్పుడు మనం తినేసాం అనమాట. ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ SISSU Waterfallని. ఇప్పుడైతే మన క్యాంపర్ వ్యాన్ సెటప్ అయితే రెడీ అయిపోయింది బెడ్డింగ్కి. ఇందులో ఒక 2 పర్సన్స్ అయితే 6 ఫీట్ పర్సన్ ఉన్నాయో కూడా కంఫర్ట్గా అయితే పడుకోవచ్చు. మనం చాలా డెడికేటెడ్తో ఈ క్యాంపర్ వ్యాన్ బిల్డ్ చేసాము. మేమిద్దరు ఉన్నాం, నేను మా బ్రదరు, కంఫర్ట్గా పడుకోవచ్చు. యాక్చువల్గా ఇక్కడ వేరే కబోర్డ్గా ఉంది, అన్ని తీసేసాము స్పేషియస్గా ఉండాలని చెప్పి. వెళ్ళి పడుకుందాం. ఇంకా చూస్తారు కదా, మనకి ఈ లైట్ వచ్చి వెహికల్ బ్యాటరీ మీద నడుస్తుంది. ఇది కూడా నడుస్తుంది అనమాట, కానీ మనం బ్యాటరీ అయితే పెట్టున్నాము. ఇంకా మొత్తం సెటప్ అయితే అయిపోయింది. ఒకసారి గైస్ మనం చెక్ చేద్దాం ఇప్పుడు ప్రజెంట్ సిస్సులో ఎంత టెంపరేచర్ ఉందో. యాక్చువల్గా మనకి సౌత్ ఇండియాలో సమ్మర్ కదా ఇప్పుడు, అక్కడైతే చాలా సిస్సు చూసారు గైస్, సిస్సులో టెంపరేచరు 2 ఉంది, లిటరలీ జస్ట్ 2. అంటే మనం ఇంటి దగ్గర ఏసీ నార్మల్గా మ్యాక్సిమం 16 పెట్టుకుంటాం, అప్పుడే చలి ఉంటుంది. కానీ సిస్సులో జస్ట్ అలా మనం పడుకుంటేనే 2 ఉంది. ఇంకా నైట్ టైం అయితే అప్ టు -4 వరకు అయితే వెళ్తుంది. -4 ఎర్లీ మార్నింగ్ 4కి అట్లా. ఎందుకంటే ఇక్కడ మనం మంచు కొండల మీద ఒక 10,000 ఫీట్ హైట్లో అయితే ఉన్నాం, అందువల్ల అనమాట ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు చలిని. అలాగే మీకు సిస్సు అయితే రేపు మార్నింగ్ లేచి మొత్తం అయితే చూపిస్తాను. ప్రజెంట్ స్నో ఎంత ఉంది, వాటర్ ఫాల్ ఎలా ఉంది, మనం ఇక్కడ ఏం యాక్టివిటీస్ అన్నీ అవన్నీ అయితే మీకు మార్నింగ్ అయితే చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే పడుకుందాం. Good night guys. Good morning guys. మనం ఇప్పుడైతే మన క్యాంపర్ వ్యాన్ దగ్గర నుంచి ఈ హెలిప్యాడ్ పాయింట్కి అయితే వచ్చాము. మనకి సిస్సుకి అయితే వెహికల్స్ అయితే వస్తాయి కదా, అందరూ ట్యాక్సీలు, వాళ్ళందరూ మనకి ఇక్కడే పార్క్ చేస్తారనమాట వెహికల్స్. ఇదంతా పార్కింగ్ ఏరియా. అలాగే మనకి ఈ ఫుడ్ ట్రక్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, మనం ఎక్కడైతే ఫుడ్ అయితే తినొచ్చు, మనకి అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. దాని తర్వాత మనకి ఇక్కడ నుంచి ఒక 2 పాయింట్స్ అయితే ఉంటాయి చూడడానికి. ఒకటి సిస్సు లేక్ ఉంటుంది, అలాగే సిస్సు వాటర్ ఫాల్ అది చూస్తున్నారు కదా, అది సిస్సు వాటర్ ఫాల్ అనమాట. ఫస్ట్ అయితే మీకు సిస్సు లేక్ అయితే చూపిస్తాను. జస్ట్ మనకి బ్యాక్ సైడే ఉంటుంది ఆ ఏరియాలో. ఫస్ట్ అయితే మనం సిస్సు లేక్ దగ్గరికి అయితే వెళ్దాము. మీకు ప్రజెంట్ సిస్సు లేక్ ఎలా అనేది చూపిస్తాను. మనకి యాక్చువల్గా అయితే వింటర్లో సిస్సు లేక్ మొత్తం గడ్డ కట్టేసి ఉంటుంది అనమాట, టెంపరేచర్ తక్కువ ఉండడం వల్ల. ఇప్పుడు మనకి మెల్ట్ అయితే అవుతుంది. ఫస్ట్ మీకు లేక్ చూపిస్తాను, దాని తర్వాత వాటర్ ఫాల్ చూపించి అక్కడికి ఎలా వెళ్ళాలో చెప్తాను. ఇప్పుడైతే మనము సిస్సు లేక్ దగ్గర అయితే వచ్చేసాం గైస్. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే సిస్సు లేక్ అనమాట. మనకి ఇది వింటర్లో ఫ్రోజన్ అయిపోయి ఉంటుంది, సమ్మర్స్లో అయితే వాటర్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ బోటింగ్ అది చేయొచ్చు. ఇది బోటింగ్ కౌంటరు 500 రూపీస్ అయితే ఉంటుంది. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవే అనమాట బోట్స్. అవన్నీ కపుల్స్ కానీ లేకపోతే ఒక 4 పర్సన్స్ అలా అయితే ఈ సిస్సు లేక్లో బోటింగ్ అయితే చేయొచ్చు. మనం ముందుకైతే వెళ్దాం. అక్కడ వాటర్ అయితే ఫ్రీజ్ అయిపోయింది ఇంకా ఇప్పుడు కూడా. ఇప్పుడు ఏప్రిల్ 10th guys, ఈరోజు ఏప్రిల్ 10thలో కూడా ఇంకా లేక్ ఫ్రోజన్ అయిపోయే ఉంది. అంటే మీరు గెస్ చేయొచ్చు ఎంత చలి ఉంటుందో సిస్సులో. ఈరోజు మార్నింగ్ కూడా అరౌండ్ -3 వరకు అయితే ఉండింది. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం.
ఇప్పుడైతే మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, వైట్గా ఒక లేయర్ లాగా ఫామ్ అయినది. ఇదంతా ఫ్రోజన్ అయిపోయినది, గడ్డ కట్టేస్తుంది అనమాట. కొంచెం కొంచెం మెల్ట్ అయితే అవుతుంది. ఇది పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత అయితే మొత్తం వాటర్గా ఉంటుంది. అప్పుడు బోటింగ్ మనం మొత్తం అంటే ఏరియా అయితే చేయొచ్చు. మన బోటింగ్ అయితే పర్ అవర్ లెక్కనైతే ఇస్తారు గైస్. ఓకే, నెక్స్ట్ అయితే మీకు సిస్సు వాటర్ ఫాల్ అయితే చూపిస్తాను. అక్కడికి ఎలా వెళ్ళాలి, జిప్లైన్ కాస్ట్ ఎంత ఉంటుంది, జిప్ లైన్స్ ఎక్కడ ఉంటాయి మొత్తం అయితే చూపిస్తాను. అక్కడికైతే వెళ్దాం. ఫస్ట్ అయితే మీకు ఫుడ్ కోర్ట్ చూపించా కదా, మనకి ఫుడ్ కోర్ట్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే జిప్ లైన్ అయితే ఉంటుంది. ఇవే అనమాట జిప్ లైన్స్. మనకి ఇక్కడ ఒక 3-4 అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ 1 2 3 4 5 6 7 8 9, ఒక 9 to 10 zip line counters అయితే ఉన్నాయి. మీరు ఎక్కడైనా చేయొచ్చు. ఇప్పుడైతే మీకు జిప్ లైన్ కౌంటర్ చూపించా కదా, ఇవే అనమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం ఒక 10 అయితే ఉన్నాయి. మనం ఈ జిప్ లైన్ తీసుకొని ఇక్కడ చీనాబ్ రివర్ అయితే ఉంటుంది. ఈ రివర్ క్రాస్ చేసుకొని మనం అటుపక్క అయితే వెళ్ళాలి. అటుపక్క అయితే ప్రజెంట్ ఫుల్ స్నో ఉంది. వాటర్ ఫాల్ వెళ్ళాలనుకున్నా కూడా సిస్సు వాటర్ ఫాల్కి ఈ జిప్ లైన్లో నుంచి వెళ్ళాలన్నమాట. మనకి అరౌండ్ 300 నుంచి 500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. వాళ్ళే అటుపక్క తీసుకెళ్తారు. మళ్ళీ అటుపక్క నుంచి మనం ఇదే జిప్ లైన్లో ఇటుపక్క రావాల్సి ఉంటుంది. మన టోకెన్ అయితే ఉంటుంది. టోకెన్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. అప్పుడే మనల్ని వాళ్ళు అటుపక్క నుంచి ఇటుపక్క తీసుకువస్తారు. ప్రజెంట్ అయితే మనం జిప్ లైన్ క్రాస్ చేసుకుని అటుపక్క అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే మనం ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాం కదా, ఇంకా జిప్ లైన్స్ అయితే ఓపెన్ చేయలేదు. మనకి 9కి అలా ఓపెన్ చేస్తారు. ఓకే, చెప్పాం కదా గైస్, ప్రైస్ అయితే 300 నుంచి 500 ఉంటుంది పర్ పర్సన్ గైస్. వెళ్ళి మనం అటుపక్క వెళ్ళి స్నోని ఎంజాయ్ చేసుకుని వాటర్ ఫాల్ ట్రెక్ చేసుకుని చూసుకొని మళ్ళీ ఇటుపక్క అయితే రావచ్చు. చూసారు కదా గైస్, ఇది జిప్ లైన్ అనమాట. చాలా అయితే ఉంటాయి, ఇలా కేబుల్స్ అయితే ఉంటాయి అనమాట. మనం ఈ రివర్ క్రాస్ చేసుకొని అటుపక్కకి అయితే వెళ్తాం. ఇక్కడైతే చూసారా ఫుల్గా అయితే స్నో ఉంది. మనం ఇన్ కేసు వాటర్ ఫాల్కి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలన్నా కూడా మనకి ఇక్కడైతే వే అయితే ఉంటుందన్నమాట. ఇది సిస్సు వాటర్ ఫాల్. ప్రజెంట్ అయితే మొత్తం ఫ్రీజ్ అయిపోయినది. ట్రెక్ చేయొచ్చు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అయితే పడుతుంది. చూస్తారు కదా గైస్, ప్రజెంట్ మనకి సిస్సులో ఎంత స్నో ఉందో. మనకి ఆల్మోస్ట్ నెక్స్ట్ 1 వీక్ అయితే సిస్సులో స్నో అయితే అయిపోతుంది. నెక్స్ట్ మనకైతే ఏప్రిల్ 15 తర్వాత మనకి కోక్సర్ అయితే ఓపెన్ చేస్తారు గైస్. అప్పుడు కోక్సర్లో అయితే చాలా స్నో అయితే ఉంటుంది. కోక్సర్లో కూడా స్నో వచ్చి ఒక 20 డేస్ అయితే ఉంటుందన్నమాట, మే ఫస్ట్ వీక్ వరకు. అప్పుడు అక్కడ కూడా స్నో అయిపోయిన తర్వాత మనకి మే మిడ్లో అయితే మే 15 తర్వాత రోహతాంగ్ బస్ అయితే ఓపెన్ చేస్తారు. అప్పుడు మనం రోహతాంగ్ బస్లో ఒక 5 ఫీట్ స్నో వరకు ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు. మీకు ఈరోజు ఇప్పుడైతే సిస్సు ఓవరాల్ వ్యూ యొక్క డ్రోన్ షాట్ అయితే చూపిస్తాను. అలాగే వాటర్ ఫాల్ నుంచి కూడా దగ్గర నుంచి చూపిస్తాను గైస్. అక్కడ ఎలా ఉంటుంది, ఆ స్నో ఎలా ఉంది, మొత్తం అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇప్పుడు మనకి నెక్స్ట్ మంత్లో అయితే ఈ ట్రెక్ చేసేది మొత్తం కంప్లీట్గా గ్రీనరీ అయితే ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ వీడియో చేస్తాను, మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట, మీరు చూడొచ్చు మేలో ఎలా ఉంటుంది సిస్సు అనేది. ఓకే, ఇప్పుడైతే మనం డ్రోన్ షాట్స్ అయితే తీద్దాం.
చూస్తారు కదా గైస్, సిస్సులో ప్రజెంట్ స్నో ఎంత ఉందో, చాలా తక్కువ అయితే ఉందన్నమాట. మనకి నెక్స్ట్ 1 వీక్లో స్నో అయితే అయిపోతుంది. చెప్పినట్టే కోక్సలో అయితే ఓపెన్ చేస్తారు, అప్పుడు కోక్సలో స్నో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఏప్రిల్ ఎండింగ్లో అయితే. మరేంటి లేట్ గైస్, ఈ సమ్మర్లో మీరు మనాలి కానీ షిమ్లా కానీ వచ్చి ఇలాంటి వెదర్లో మంచి స్నోతో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. మనం లాస్ట్ 2 ఇయర్స్ నుంచి క్రేజీ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపున మన ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం, వెరీ బడ్జెట్లో అనమాట. మీరు ఇప్పుడే కాల్ చేసి మీ షిమ్లా మనాలి ప్యాకేజ్ అలాగే కాశ్మీర్ ప్యాకేజ్ అయితే బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. మన ఇన్స్టా లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్స్టాలో మనం డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాం మనాలి, షిమ్లా, కాశ్మీర్ గురించి అయితే మీరు అప్డేట్స్ అయితే తీసుకోవచ్చు. అలాగే మన క్యాంపింగ్ వీడియో ఎలా అనిపించింది, చాలా సింపుల్గా అయితే చేసాం, అది కూడా కామెంట్ అయితే చేయండి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.